విరాట్ కోహ్లి ఒక మిడిల్ ఆర్డర్ బాట్స్మన్. ఇతను ఓపెనింగ్ బ్యాట్స్మెన్ గా కూడా ఆడగలడు. బ్యాట్స్ మన్ కొరకు ఐసీసీ ఓడి రాంకింగ్లలో 873 పాయింట్లతో కోహ్లి మొదటి స్థానంలో ఉన్నాడు. కవర్ రీజియన్ మీదుగా అతను కొట్టే షాట్స్ కు అతను ప్రసిద్ధి చెందాడు. అతను రైట్ ఆర్మ్ మీడియం పేస్లో కూడా బౌలింగ్ చేయగలడు. కోహ్లీ 2014, 2015లో ఆస్ట్రేలియా పర్యటన మధ్యలో ధోనీ నాయకత్వ బాధ్యతల నుంచి వైదొలగడంతో భారత టెస్ట్ జట్టు కెప్టెన్గా నియమితుడయ్యాడు. ఆయన జనవరి 15, 2022న టెస్ట్ క్రికెట్ కెప్టెన్సీ నుండి తప్పుకున్నాడు. 2024 ఐసీసీ పురుషుల టీ20 ప్రపంచ కప్లో భాగంగా 2024 జూన్ 29న జరిగిన 2024 ఐసీసీ పురుషుల టీ20 ప్రపంచకప్ ఫైనల్లో దక్షిణాఫ్రికాపై గెలిచి టీ20 ప్రపంచ కప్ సాధించిన తరువాత అంతర్జాతీయ 2020 ఫార్మాటు నుండి రిటైర్మెంట్ ప్రకటించాడు. విరాట్ కోహ్లీ 14 ఏళ్ల టెస్ట్ కెరీర్కు 2025 మే 12న రిటైర్మెంట్ ప్రకటించాడు. ఆయన టెస్టుల్లో అత్యధిక డబుల్ సెంచరీలు చేసిన భారత ఆటగాడిగా రికార్డు సృష్టించాడు. విరాట్ కోహ్లీ భారత్ తరఫున టెస్టుల్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో విరాట్ కోహ్లీ నాలుగో స్థానంలో ఉన్నాడు. సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రవిడ్, సునీల్ గవాస్కర్ మాత్రమే కోహ్లీ కంటే ఎక్కువ పరుగులు చేశారు. విరాట్ కోహ్లీ 7, రాహుల్ ద్రవిడ్ 5, సచిన్ టెండూల్కర్ 6, వీరేంద్ర సెహ్వాగ్ 6, సునీల్ గవాస్కర్ 4 వరుసగా ఉన్నారు.